హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు ఈ వ్లాగ్ని అయితే మీతో షేర్ చేస్తానండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. అయ్యో సీత మళ్ళీ మొదలు పెట్టావా అనేసి అనుకుంటున్నారా? ఇంకేంటంటే నేను అలా లైక్ ఇవ్వండి అని చెప్పిన వీడియోస్కే మీరు లైక్ ఇస్తున్నారండి. అలా అని అందరినీ కాదండి, కొంతమంది ఏమో నన్ను ఇష్టపడే వాళ్ళు ఏంటంటే వీడియో ఓపెన్ చేసిన వెంటనే ముందు లైక్ ఇచ్చేసి అప్పుడు వీడియో చేస్తారు. కొంతమందికి ఏంటంటే వీడియోకి లైక్ చేయడం ఏంటి అనే విషయం కూడా తెలియదండి. అలాంటి వాళ్ళందరూ తెలుసుకునైనా లైక్ చేస్తారు కదా అనేసి చెప్తా ఉన్నాను. లాస్ట్ వీడియోలో అమ్మ ఇక్కడే ఉంది, నెక్స్ట్ ఆ తర్వాత రోజు వెళ్ళిపోతుంది అనేసి చెప్పాను కదండి. ఈరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి మేము చేసుకున్న పనులు, ఇంకా వండిన వంటలు ఏంటంటేనండి, పూరీలు చేసాను టిఫిన్కి. తర్వాత మధ్యాహ్నం భోజనంలోకి ఏమో టమాటా రైస్ చేసాము. టమాటా రైస్ కూడా మనం ఎటువంటి కర్రీ లేకుండా ప్లెయిన్గా తింటే ఎంత బాగుంటుంది, ఎలా తినాలి అనేదంతా కూడా ఈ వీడియోలో చెప్తానండి. చాలా బాగా వచ్చే వంటలన్నీ కూడా ఈరోజు. ఈరోజు మధ్యాహ్నం నుంచి అమ్మ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. ఇదంతా కూడా మన వీడియోలో ఉంటుందండి, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంక ఇదిగోండి, ఉదయం లేచిన వెంటనే పూరీలు చేస్తున్నాము టిఫిన్కి. మనం పూరీలు చేసుకునేటప్పుడు అండి ప్రతి పూరి పొంగాలి అంటే నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, చాలా బాగా వస్తుంది, ప్రతి పూరి పొంగుతుంది. కొన్ని టిప్స్ని మనం పాటిస్తూ పూరీలు చేసామంటే ప్రతి పూరి పొంగుతూ వస్తుందండి. ముందుగా నేను అర కేజీ గోధుమ పిండిని తీసుకున్నాను. గోధుమ పిండిలో కొంచెం రుచికి తగినంత సాల్టును, రెండు స్పూన్ల పంచదార, ఇంకా రెండు స్పూన్ల బొంబాయి రవ్వ అండి. ఆ క్లిప్ మిస్ అయింది. రెండు స్పూన్ల బొంబాయి రవ్వ, రెండు స్పూన్ల పంచదార, రెండు గరిటెల నూనెను కూడా వేసుకుని పిండిని మనం కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ ఇలా ముద్దలా కలిపేసుకోవాలి. పూరీలకి పిండిని ఎప్పుడూ కూడా లూజ్గా కలుపుకోకూడదు, గట్టిగానే కలుపుకోవాలి. ముందుగా పిండిని కలిపేసి పక్కన పెట్టాము అంటే ఆ తర్వాత పూరికి సంబంధించిన కూర వండే లోపల ఈ పిండి కూడా బాగా నానుతుంది కాబట్టి ముందు పిండిని కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పూరీలోకి ఈరోజు నేను ఆలు ఇంకా శనగపిండితో కూర వండుతాను కదండి, అదే వండుతున్నాను నేను ఇక్కడ. మీ అందరికీ తెలిసిందే అనుకోండి, ఒకసారి నేను చేస్తున్నాను కాబట్టి చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో తాలింపు దినుసులు వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు. ఇలా తాలింపుని వేయించేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయని పొడవుగా కట్ చేసేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్ ఇవి నా దగ్గర ఉన్నాయి కాబట్టి ఈ నాలుగిటిని వేసుకున్నాను. మనకి ఏ కూరగాయలు అందుబాటులో ఉంటే అవి వేసుకోవచ్చు.
ఈ పూరీ కూరలోనండి గ్రీన్ పీస్ని మనం వేసుకుంటే చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. కానీ ఏంటంటే ముందుగా నానబెట్టడం మర్చిపోయాను, ఇంక అందుకని వేయలేదు. నా దగ్గర ఉన్నాయి కానీ మీ దగ్గర ఉంటే కనుక వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత ఉల్లిపాయలన్నీ కూడా కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది, మరీ ఎక్కువగా మగ్గవలసిన అవసరం లేదు. ఇందులోనే ఒక స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్, ఇంకా నేను ముందుగానే మూడు బంగాళదుంపల్ని ఉడికించి పక్కన పెట్టేశాను. ఇప్పుడు బంగాళదుంపల్ని కూడా మెదిపేసి ఇందులో వేసేసి ఇంకాసేపు మగ్గించిన తర్వాత ముక్కలు మునిగేలాగా కొన్ని నీళ్ళను కూడా వేసుకుని మూత పెట్టి నీళ్ళనైతే మరిగిస్తున్నాను. ఇంకా ఆ నీటిలో కూరగాయలన్నీ కూడా ఉడుకుతూ ఉంటాయి. ఈ లోపల నేను మూడు స్పూన్ల శనగపిండిని కొంచెం వాటర్ వేసి ఉండలు కట్టకుండా ఇలా కలిపేశాను. ఒక రెండు మూడు నిమిషాలకి ఈ ముక్కలన్నీ ఉడికిపోతాయి కదా, అప్పుడు మనం సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుంటే నాకైతే కొంచెం సాల్ట్ తక్కువైందని సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులో మనం కలిపి పక్కన పెట్టుకున్న శనగపిండిని కూడా వేసేసి మనం థిక్గా కావాలి అంటే కనుక అలానే ఉంచుకోవచ్చు. ఇంకొంచెం లూజ్గా ఇష్టపడతాము అనుకుంటే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మన ఇష్టాన్ని బట్టి మనం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. శనగపిండిని వేసిన తర్వాత మూత పెట్టి ఇంకొంచెం సేపు ఉడికించాము అంటే పూరీలోకి కూర రెడీ అయిపోయింది. ఇందులోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్న మసాలా ఫ్లేవర్తో బాగుంటుందండి. ఇంకా మనకి అందుబాటులో ఉన్న వాటిని బట్టి మనం వెళ్ళిపోతూ ఉంటాం కదా. ఇంకా నేనైతే అలా కర్రీని వండేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం పూరీలకి ఆయిల్ని కూడా పెట్టేసుకున్నాను. అమ్మ ఉంది కాబట్టి అమ్మ చేసేసి ఇస్తుంటే నేను ఎప్పటికప్పుడు ఫ్రై చేసేస్తున్నాను. మేము టిఫిన్ ఎక్కువగా ఇంట్లోనే చేసేసుకుంటామండి. బయట హోటల్ దగ్గర నుంచి తీసి తెచ్చుకోవడం అయితే బాగా తక్కువ, ఎప్పుడో కానీ తెచ్చుకోమన్నమాట. ఇంకా పూరీలు, బజ్జీలు ఇలాంటివి ఏంటంటే హాలిడేస్ వచ్చినప్పుడు పిల్లలకి, లేదంటే సండే వచ్చినప్పుడు అలాంటప్పుడు చేస్తూ ఉంటాను. ఇంకంటే మనకి లంచ్ బాక్స్ పైన ఉండదు కాబట్టి ఆ రోజు తైతీగా చేయొచ్చు కదా. ఈరోజు అమ్మ కూడా ఉంది కదా అనేసి టిఫిన్కి పూరీలు అయితే వేస్తున్నాను. ప్రతి పూరీ పొంగాలి అంటే కొన్ని టిప్స్ చెప్తాననేసి అన్నాను కదండి. మనం పిండిని కలుపుకునేటప్పుడే బొంబాయి రవ్వ, పంచదార, సాల్టు ఇంకా ఆయిల్ని కూడా వేసి పిండిని గట్టిగా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. అది నెంబర్ వన్ టిప్ అండి. ఇప్పుడు నెంబర్ టూ ఏంటంటే మనం చపాతీలని ఒత్తుకునేటప్పుడు కూడా పల్చగా అస్సలు ఒత్తకూడదు, దలసరిగానే చేయాలి పూరీలు. దలసరిగా ఒత్తేసిన తర్వాత నూనెలో వేసేటప్పుడు కూడా నూనె వేడవకుండా వేసామంటే అసలు పూరీ పొంగదండి. పూరీకి పూరీకి గ్యాప్ ఇచ్చి వేడిగా అయిన తర్వాతే మళ్ళీ ఇంకొక పూరీని వేసామంటే అప్పుడు ఇదిగోండి నేను చూపించిన విధంగా ప్రతి పూరి కూడా ఇంత లావును పొంగుతూ వస్తుంది అనమాట. మనం వేయించేటప్పుడు నూనె బాగా మరిగిన తర్వాత మాత్రమే వేయాలి. ఇంకా ఇలా ఈరోజు మా టిఫిన్ అయితే పూరీలు ఇంకా ఆలు శనగపిండి కూర ఇలా అయితే టిఫిన్ చేసేసాము. ఇంక ఇదిగోండి ఈరోజు పిల్లలకి బంద్ అంటండి, స్కూల్ హాలిడే అంట, ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంకా బూమ్ బూమ్ షకలక చేస్తున్నారనమాట. ఇంటికాడ ఉన్నారంటే ఇదే పని అండి. ఒక్కోసారి ఒక్కో పిచ్చ పడుతుంది అనమాట. ఒక్కోసారి ఏమో గాలిపటాలంటారు, ఒక్కోసారి ఏమో బూమ్ బూమ్ షకలక అంటారు.
కొంతమంది భయమే.
ఈరోజు ఏమో బూమ్ బూమ్ షకలక చేస్తున్నారనేసి ఇక్కడ పిల్లల్ని కూడా వీడియో తీస్తున్నాను చూడండి.
నేను కాదు, నాకు వంట వచ్చాక.
అప్పుడే పోయికు మరగనే.
నేను సొరకాయ నాకు.
అదిగో.
నాకు కూడా బుడగలు
పడ్డది.
బుడగలు వస్తున్నాయి.
ఏమన్నా వేసారా ఆకు?
అవుతుంది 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 అవుతుంది.
గులాబీ ఆకు కట్టి ఏమీ వేయలేదా?
కుమారన్య దేకరా
ఏమైనా గులాబీ ఆకులు లేవు కదా.
ఉన్నాయి, అక్కడికి వెళ్ళి తెచ్చుకోవచ్చు కదరా.
తెచ్చారా?
ఎలా మళ్ళీ చేస్తాం కదా ఎప్పటికప్పుడు.
చాలా
అప్పుడు
ఏ పురుగు కూడా వచ్చేయింది రా దాన్ని. అప్పుడు పురుగు దాంట్లో అప్పుడు ఫెయిల్ అవుతుంది. అప్పుడు నువ్వు చేస్తావా? నువ్వు చేతులేంటి అలాగైపోయినాయి.
ఎప్పుడు అంటారా బొమ్మ శాఖల కానీ రా చెర్రీ?
ఏయ్.
బొమ్మ శాఖల కానీ ఎప్పుడు అంటారా?
చంపే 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 చంపే.
ఆ?
బొమ్మ శాఖల కానీ ఎప్పుడు అంటారా?
ఇప్పుడే అంటాం.
అనండి మరి.
బూమ్
బూమ్ బూమ్ చకలక బూమ్ బూమ్.
మా వీధిలో ఉన్న పిల్లలందరూ ఏకమైపోయి హాలిడే వచ్చిందంటే పొద్దున్నుంచి సాయంత్రం వరకు అలా ఆడుతూనే ఉంటారండి. అదే స్కూల్లో ఉంటేనే నయం అనిపిస్తుంది నాకు. పెట్టింది తినేసి అందంగా కూర్చుని ఉంటారు అక్కడ. ఈరోజు బంద్ అంట, హాలిడే. ఇంక అందుకని టిఫిన్ చేసి వెళ్ళి పొద్దున్నే వెళ్ళిపోయారు. వచ్చి టిఫిన్ చేసి మళ్ళీ వెళ్ళిపోయారు. ఇంకా ఇదిగోండి, నేను మధ్యాహ్నానికి టమాటా రైస్ చేస్తాను అన్నాను కదా, ఆ పని మీద అయితే ఉన్నాను ఇప్పుడు. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా రైస్ కాబట్టి టమాటాలని ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. టమాటా రైసు చాలా బాగుంటుందండి. మరి మీరు ఏ ప్రాసెస్లో చేస్తారో నాకు తెలియదు కాబట్టి నేను చేసే ప్రాసెస్ని మీకు చూపిస్తున్నాను. మనకి ఎక్కువ టైం లేదు, ఫాస్ట్గా చేసేయాలి అన్న టైంలో మాత్రం చాలా బాగుంటుందండి. చాలా తొందరగా అయిపోతుంది. మనం వేరేగా సెపరేట్గా కర్రీ ఏమి వండుకోని అవసరం లేదు. దీనికి ఎలా చేయాలనేది నేను చూపిస్తాను చూడండి. మనం తినే ఒక్క అరగంట ముందు మొదలు పెట్టామంటే చాలా స్పీడ్గా అయిపోతుంది. వేడి వేడిగా ఉంటే బాగుంటుందండి, వెంటనే తినేస్తేనే చాలా బాగుంటుంది. ఇంక ఇదిగోండి, నేను అర కేజీ టమాటాల వరకు తీసుకున్నాను. వాటిని మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకుని మసాలా దినుసులు ఉంటాయి కదా, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, లాలిక్కాయలు, షాజీరా అన్నీ వేసేసుకున్నాను. ఆ తర్వాత కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవి కూడా పచ్చివాసన పోయిన తర్వాత అందులో మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని వేసేసాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసి టమాటాలోని పచ్చివాసన అంతా పోయి నూనె పైకి తేలేంత వరకు మగ్గించాలి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల బిర్యానీ మసాలా వేసుకున్నాను. ఒక స్పూన్ ఏమో ధనియాల పొడి వేసుకున్నాను. ఇంకా ఒక స్పూన్ ఏమో కారాన్ని కూడా వేసుకున్నాను. రుచికి తగినంత కల్లుప్పును కూడా ఇప్పుడే వేసేసి ఈ మసాలా అంతటిని కూడా ఒకటి లేదా రెండు నిమిషాల పాటు దగ్గరే ఉండి మగ్గించేసాను. ఇప్పుడు మనం తీసుకున్న బియ్యాన్ని బట్టి ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం అనుకోండి, సోనా మసూరి బియ్యం రెండు గ్లాసుల నీళ్ళని వేసుకోవాలి. అదే బాస్మతి రైస్ అయితే కనుక ఒకటికి ఒకటిన్నర చొప్పున నీళ్ళని వేసుకోవాలి. నేను సోనా మసూరి బియ్యంతో చేస్తున్నాను కాబట్టి ఒకటికి రెండు చొప్పున నీళ్ళని యాడ్ చేసేసుకున్నాను. నీళ్లు మరుగుతున్నప్పుడు కడిగి పక్కన పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసేసుకుని ఫైనల్గా పుదీనా, కొత్తిమీర రెండింటిని వేసేసుకుని మన కుక్కర్ ఎన్ని విజిల్స్కి అయితే ఉడుకుతుందో అన్ని విజిల్స్ వేయించేసుకోవాలి. నేను వాడే కుక్కర్ అయితే రెండు విజిల్స్కి కరెక్ట్గా ఉడికిపోతుందండి. ఇంకా అందుకని రెండు విజిల్స్ వేయిస్తాను. టమాటా రైస్ ఏమో విజిల్స్ వస్తూ ఉంటుంది. లోపల నేను పెరుగు చట్నీని కూడా కలిపేశాను.
చిక్కటి పెరుగులోనండి, పలచగా ఉంటే బాగోదు, పెరుగు చిక్కగా ఉంటేనే బాగుంటుంది. పెరుగులో కట్ చేసుకున్న సన్నగా తరిగేసిన ఉల్లిపాయలు, క్యారెట్ తురుము, పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు, ఇంకా కొత్తిమీర వేసేసి కలిపేసి పక్కన పెట్టానంటే పెరుగు చట్నీ రెడీ అయిపోయింది. కొంచెం సాల్ట్ కూడా వేసానండి, చెప్పడం మర్చిపోయాను. ఇంకా మేమైతే పెరుగు చట్నీ అంటాము, చాలామంది రైతా అంటారు కదండి కొన్ని ఏరియాస్లో, అదనమాట. కోడిగుడ్లను వేయిస్తానండి. టమాటా రైస్ చేసుకున్నప్పుడు కోడిగుడ్ని వేయించేసి పక్కన పెట్టుకుని పెరుగు చట్నీ వేసుకుని తినండి, చాలా బాగుంటుందండి, అద్భుతంగా ఉంటుంది ఈ టేస్ట్ అయితేనే. మనకి వేరేగా కర్రీ వండుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ఒకసారి ట్రై చేయండి, కాంబినేషన్ బాగుంటుంది. మీలో ఎవరైనా చేసుకుంటా ఉంటే కనుక నాకు కూడా చెప్పండి, మేము కూడా ఎలానే చేసుకుంటాం అనేసి. అంటే మీలో ఎంతమందికి తెలుసో కూడా నాకు తెలుస్తుంది కదా. ఇంకా ముందుగానే నేను కోడిగుడ్లని ఉడకబెట్టేసి పక్కన పెట్టాను. ఘాట్లు పెట్టేసుకుని కొంచెం పసుపు వేసి నూనెలో వేయించేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా రెండు విజిల్స్ వచ్చేసిన తర్వాత టమాటా రైస్ కూడా ఉడికిపోయింది. టమాటా రైస్ని చేసినప్పుడు మనం భోజనం చేసే ఒక అరగంట ముందే మొదలుపెట్టి ఇలా మూత తీయడంతోనే మన ప్లేట్లోకి వచ్చేయాలండి. వెంటనే మన నోట్లోకి వెళ్ళిపోవాలి. వేడి వేడిగా ఉన్నప్పుడు తింటేనే చాలా బాగుంటుందని చెప్తున్నాను. ఇంక ఇదిగోండి టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఒకవైపు ఎప్పుడన్నా వర్షం పడతా ఉంటుంది కదండి, అలాంటప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు మనం ఇలా వేడిగా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. నేను కూడా ఎక్కువగా వర్షం పడతా ఉన్నప్పుడు పిల్లలు ఇంటి దగ్గరే ఉండి, మా మావయ్య కూడా పనికి వెళ్ళకుండా, తాతయ్య కూడా పొలం వెళ్ళకుండా అందరూ ఇంటి దగ్గరే ఉంటాం చూడండి, అలాంటప్పుడు చేస్తాను ఎక్కువగాను. అసలు కూర ఏమీ లేకపోయినా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడిప్పుడే వంటలు చేయడం నేర్చుకోవడం మొదలుపెట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ రెసిపీని చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, చాలా బాగా నచ్చుతుంది. కర్రీ ఏమి వండకండి, ఒక కోడిగుడ్డుని వేయించేసి ఇలా రైతా చేసి పక్కన పెట్టేసి ఇచ్చేయండి, చాలా బాగుంటుంది. ఇంక ఇలా ఈరోజు మా భోజనం కూడా కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత ఏంటంటే మా ఇంటి దగ్గర ఉన్న మొక్కలన్నీ కూడా అక్కడొకటి అక్కడొకటి ఉన్నాయి కదా, ఇవన్నీ ఒకే వైపుకు ఉండేలాగా సర్దుదాము, మళ్ళీ నేను వెళ్ళిపోతాను కదా అనేసి అమ్మందని ఇప్పుడు ఈ పనినైతే మొదలుపెట్టాము. ఇక్కడ ఈ బల్ల ఉంది కదండి, సిమెంట్ బల్ల. ఇదేంటంటే ఇది వరకు వంట చేసుకోవడానికి అమ్మమ్మ వాళ్ళకి ఏమి ఉండేవి కాదు కాబట్టి ఇలా బల్లలు అయితే కొనుక్కుని దీని మీద గ్యాస్ స్టవ్ పెట్టుకునేవారు అనమాట. మా చిన్నప్పుడు అంతా కూడా ఈ బల్లే ఉండేది గ్యాస్ స్టవ్ దగ్గర. ఇంకా ఆ తర్వాత ఏమో ఇల్లు కట్టిన తర్వాత మనం టైల్స్ తోటి కబోర్డ్స్లా కట్టించేసుకుంటున్నాం కదా సెల్ఫ్లు. ఇంక ఈ బల్ల ఏంటంటే పక్కన పడేసి ఉంటుంది. ఇంతకుముందు పిల్లలు చిన్నపిల్లలు అప్పుడేమో అటువైపు మాకు పొయ్యి ఉంది కదా, పొయ్యి దగ్గర ఈ బల్ల వేసేసుకుని అక్కడ వండుకున్న అన్నం కూర ఇవన్నీ పెట్టుకునే వాళ్ళము. ఇప్పుడు అన్నీ లోపలే జరుగుతున్నాయి కాబట్టి దీనిని పక్కనే పెట్టేశాము. కొన్నిసార్లు నేనేమనేదాన్నంటే ఆ బల్లని పొలం తీసుకెళ్ళి షెడ్లో పెట్టండి, కూర్చోవడానికి బాగుంటుంది కదా అనేసి అన్నాను. ఆ తర్వాత మళ్ళీ నాకే ఓ డౌట్ వచ్చిందండి, పొలంలో పాములు గట్ట తిరుగుతాయి కాబట్టి దాని కింద దూరినాయి అనుకోండి, మనం ఏం తెలియకుండా బల్ల మీద కూర్చుంటాము, ఎందుకు వచ్చింది తెప్పల్లా అనేసి నేను మళ్ళీ వద్దనేసి అన్నాను. ఇంకా పక్కనే ఉంటుంది కదా అనేసి ఈరోజు ఒక ఐడియా వచ్చి దాని మీద మొక్కలు పెట్టుకుంటే బాగుంటుంది కదా అమ్మ అనేసి అన్నాను. ఇంక సరే అనేసి రెండు రాళ్ళు పెట్టేసి ఆ బల్లను వేసేసి పైన మొక్కలు కూడా పెట్టేసి మిగతా మొక్కలన్నీ కూడా ఇలా గోడ వారంట వరుసగా సర్దేశాము. చాలా బాగుందండి.
అమ్మ వచ్చింది అంటే ఏదో పని చేస్తానే ఉంటుందండి, అసలు ఖాళీగా కూర్చోదు. ఈరోజైతే మా మొక్కలన్నింటిని శుభ్రం చేసేసింది. లాస్ట్ వీడియోలో అమ్మ పొలం వెళ్ళింది, అక్కడి నుంచి పొలం నుంచి తెలగపిండాకు తీసుకొచ్చింది అనేసి చెప్పాను కదా. అప్పుడు వచ్చేటప్పుడే మా మావయ్య అమ్మాయిలు ఇద్దరూ కలిసి ఒక బస్తా మట్టిని అయితే తీసుకొచ్చారు. ఇంకా అందుకని ఖాళీగా ఉన్న బకెట్స్లోను ట్రేస్లోను వీటన్నిటిలోనూ ఈరోజు మొక్కలు వేయడం అయితే మొదలుపెట్టాము. మొక్కలు బలంగా పెరగాలి అంటే పెంట మట్టి వేస్తాం కదండి, అది వేసాము అంటే మొక్కలు బాగా వస్తాయి అనేసి అనుకుంటాం కదా. దాంతో పాటుగానే మనం కూరగాయలు వేస్ట్ ఇవన్నీ వేసి ఇలా ఎరువును తయారు చేసుకున్నామంటే ఇది కూడా చాలా బలమండి. అందుకని ఇక్కడ అమ్మ తయారు చేస్తుందన్నమాట. మేము కూడా ఎప్పుడూనూ కూరగాయలు వేస్ట్ అయితే అసలు పడేయమండి, మొక్కల్లో గొయ్యి తీసి కప్పెట్టేస్తామని మీకు చాలాసార్లు చెప్పాను కదా నేను. ఈరోజు ఏంటంటే ఇక్కడ కూరగాయల వేస్ట్ తోటి ఎరువును తయారు చేస్తుంది అమ్మ. ముందుగా ఒక బకెట్లో కింద ఒక చిన్న హోల్ పెట్టేసుకోవాలి ఆ బకెట్కి. ఆ తర్వాత మనం కిందేమో మట్టిని వేసాము, ఆ తర్వాత ఏమో కట్ చేసుకున్న కూరగాయలు వేస్ట్ ఉంటుంది కదా, ఆ వేస్ట్ని ఇంకొక లేయర్గా వేసేసాము. మళ్ళీ ఇంకొక వరుస ఏమో మట్టి వేసేస్తున్నాము, మళ్ళీ ఇంకొక వరుస ఏమో కూరగాయల వేస్ట్. ఇలా బకెట్ నిండేంత వరకు ఇలానే చేయాలి. ప్రతిరోజు మనం కూరగాయలు కట్ చేసుకున్న తర్వాత చాలా తుక్కు వస్తుంది కదా, వాటిని మాత్రం పడేయకుండా ఇలా మనం ఎరువుని తయారు చేసుకున్నామంటే మొక్కలకి చాలా బలమండి. ఇంకా ఒక లేయర్ ఏమో కూరగాయల వేస్ట్, ఒక లేయర్ ఏమో మట్టి వేసుకోవాలి. అలా ప్రతిరోజు వేస్తూ ఉన్నామనుకోండి, కొన్ని రోజులకి బకెట్ నిండిపోతుంది కదా. నిండిపోయిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసామంటే కొన్ని రోజులు, ఒక నెల రోజులకి ఆ కూరగాయల తొక్కంతా కూడా మట్టిలో కలిసిపోతుంది. ఇంకా అదంతా తయారైపోయిన తర్వాత మనం కొంచెం కొంచెం ఒక గుప్పుడు తీసుకుని ఒక మొక్క దగ్గర వేసాము అంటే మొక్కలకి చాలా బలం అండి. ఇంకా రెండు ఇటుకలు పెట్టేసి మధ్యలో ఒక గిన్నెని పెట్టాం కదా, ఆ కూరగాయల వేస్ట్లోంచి అది తయారయ్యేటప్పుడు వాటర్ కిందకు వస్తాయండి. అది కిందకి కారకుండా ఒక గిన్నెని పెట్టేసామంటే ఆ వచ్చిన వాటర్ని ఒక బకెట్ నీటిలో కలిపేసి అన్ని మొక్కలకి వేసినా అది కూడా చాలా బలం అండి. ఇంకా ఆ ప్రాసెస్ని అయితే అక్కడ చేసాము. అంటే ఇది వరకు కూడా మేము చేసాము, కానీ వీడియోలో షేర్ చేయలేదు. అమ్మ వచ్చింది కదా, ఇంక ఈ రోజుకి టైం కుదిరిందనమాట. ఇంక వీడియోలో అయితే మీతో షేర్ చేశాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పొనగంటి కూరని, బ్రింగ్రాజా కానీ ఇలాంటివన్నీ ఉన్నాయి కదండి. కొన్ని రకాల మొక్కల్ని ఏం చేసిందంటే వాటర్ బాటిల్ కట్ చేసేసి మట్టి వేసి ఆ మొక్కల్ని వేసి అలా ఉంచింది. అంటే మేము తీసి తెచ్చుకోవడానికి వాటర్ బాటిల్ అయితే బాగుంటుంది కదా, ఇంకా అందుకని మనం మా మావయ్య ఖాళీగా వస్తున్నారనేసి ఇవన్నీ ఇచ్చేసింది. ఇంకా వచ్చిన దగ్గర నుంచి కూడా మేమేమో పొలంలో పని సరిపోతుంది కాబట్టి ఈ మొక్కలన్నీ వేయలేదు, మళ్ళీ నేను వేసి వెళ్ళిపోతానులే అనేసి ఈ పనులన్నీ చేస్తుంది అమ్మ. ఇవన్నీ అయితే మొక్కలు వేసినవి, కొన్నవి అయితే అసలు కాదు. ట్రైలైనా బకెట్లైనా మనకి ఇంట్లో ఉపయోగం లేకుండా పక్కన ఉన్నవి. ఇంక ఇవేమో పెరుగు బకెట్లు అన్నీ కూడా అలా పగిలిపోయినవి, ఇంట్లో డబ్బాలు ఉంటాయి కదా అవి. ఇంకా పగిలిన జాడీని కూడా వదలలేదండి, అందులో కూడా మొక్క వేసాము. ఇలా ఇవన్నీ కూడా ఒకవైపుకి అయితే సర్దేసుకున్న తర్వాత ఇప్పుడైతే అమ్మ కూడా వెళ్ళిపోతుంది.
ఇక అమ్మ కూడా వెళ్ళిపోతుంది. ఇదిగోండి పిల్లలు మాత్రం ఎలా అయిపోయారో చూడండి, ఆడతా ఆడతాను. అమ్మ వెళ్ళిపోతుందని ఇప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చారు కానీ లేకపోతే అసలు రావట్లేదు, మంచి బిజీగా ఉన్నారు ఆటలతోటి. ఇది వాళ్ళ వ్లాగ్ అండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.